మహిషాసురుడు స్వర్గం మీద దండెత్తనున్నాడట. ఈ వార్త తెలుసుకుని దేవేంద్రుడు తాను తన దిక్పాలకులందరినీ ఆహ్వానించి సమాలోచనలు జరిపాడు. రంభుడి కొడుకు మహిషాసురుడు వరదర్పితుడై స్వర్గలోకం మీదికి దండెత్తి రాబోతున్నాడు. ఇంత క్రితమే అతడి దూత నా వద్దకు వచ్చినాడు. దేవలోకాన్ని విడిచిపెట్టిపోతావా, యుద్ధానికి నిలబడతావా అంటూ సందేశం తెచ్చాడు. వాడికి మనం లొంగిపోయి సేవకులం అవ్వాలట. అలా అయితే దయదలిచి మనల్ని బతకనిస్తాడట. భృత్యులైన వారి మీద వాడు కోపగించడట. లేదంటే యుద్ధానికి సిద్ధం సిద్ధంగమ్మన్నాడు. దేవనాయకులారా, ఏం చేద్దామో చెప్పండి. దుర్బలుడైనా శత్రువును ఉపేక్షించకూడదు. అటువంటిది బలవంతుడు వరదర్పితుడు అయిన ఈ శత్రువుని అస్సలు ఉపేక్షించరాదు. బుద్ధిబలము బాహుబలము ఉపయోగించి వీడి పీడ వదిలించుకోవాలి. ఇటువంటి దుష్టుల పట్ల సంధిమంత్రాలు పనికిరావు. మాటకు కట్టుబడి ఉండే మంచివారితో గాని ఇటువంటి నీచులతో సంధి కుదుర్చుకోవటం క్షేమము కాదు, గౌరవము కాదు. పోనీ అంటే యుద్ధానికి దండెత్తితే సాహసమవుతుందేమో అని శంకిస్తున్నాను. వాడు వరదాన దర్పితుడు. దేవదానవ మానవుల వల్ల వాడికి మరణం లేదట. అదీగాక యుద్ధమనేసరికి గెలుపు ఓటములు దైవాధీనాలు. అందుచేత బాగా ఆలోచించి మనం ఒక నిర్ణయం తీసుకోవాలి. ముందుగా చారులను పంపించి పరిస్థితి తెలుసుకోవడం మంచిది అని అనిపిస్తోంది. ఇంగితజ్ఞులు, నిస్సంగులు, నిస్పృహులు, సత్యవాదులు అయిన చారులను పంపి వాడి సేనా సన్నద్ధతను గ్రహించడం అవసరం. వాడి బలాబలాలను క్షుణ్ణంగా తెలుసుకున్నాక యుద్ధభేరి మోగించడం జయప్రదంగా ఉంటుందని నా అభిప్రాయం. ఈలోగా మన స్వర్గలోకంలో ఉన్న దుర్గాలను పటిష్టపరుచుకోవాలి. సర్వసన్నాహాలు చెయ్యాలి. జాగరూకులమై ఉండాలి. ఎప్పుడైనా ఏ పనినైనా బాగా ఆలోచించి చెయ్యాలి. అది బుద్ధిమంతుల లక్షణం. హడావుడిగా నిర్ణయాలు తీసుకుని కార్యాచరణకు దిగితే అది అనర్థదాయకమే అవుతుంది. దానవుల పట్ల భేదోపాయం పనిచేయదు. దేవతలతో శత్రుత్వం అనే విషయంలో వారంతా ఎప్పుడూ ఏకాభిప్రాయులే. అందుచేత దూతలను పంపించి బలాబలాలు తెలుసుకుందాం. తర్వాత ఒక నిర్ణయం తీసుకుందాం. సాహసం అన్ని వేళలా పనికిరాదు. ఒక్కొక్కసారి విపరీత ఫలాలను ఇస్తుంది. తెలియని మందు మింగితే ఏమవుతుంది? జనమేజయ ఇంద్రాదులు ఇలా సమాలోచన జరిపి మహిషాసురుడి రాజధానికి చారులను పంపించారు. వారు వెళ్ళి వచ్చి వాస్తవ సమాచారం తెలియజేశారు. ఇంద్రుడు వెంటనే బృహస్పతితో చర్చించాడు.
మహామతి బృహస్పతి, నీవు దేవగురుడవు, రాజనీతి తెలిసిన వాడవు, సర్వజ్ఞుడవు. మహిషాసురుడు మదమత్తుడై స్వర్గం మీదికి దండెత్తబోతున్నాడు. దానిని ఎదుర్కోవాలి, ప్రతిక్రియ చెయ్యాలి. ఏమి చెయ్యాలి, ఎలా చెయ్యాలి అనేది ఆలోచించి నువ్వే సలహా చెప్పాలి. విపత్కర పరిస్థితులలో నువ్వు తప్ప నాకు మరొక దిక్కు లేదు. అటువైపు శుక్రాచార్యుడున్నాడని నీకు తెలుసు కదా. ఇంద్రుడి మాటలు విన్నాడు. బృహస్పతి దీర్ఘంగా ఆలోచించాడు. మెల్లగా సాలోచనగా పలికాడు. ఇంద్ర, కంగారు పడకు, ధైర్యంగా ఉండు. కష్టాలు వచ్చినప్పుడే ధైర్యంగా ఉండాలి. జయాపజయాలు ఎప్పటికైనా దైవాధీనాలే. జరగవలసింది ఎలాగూ జరుగుతుంది, దాన్ని ఎవరూ తప్పించలేరు. అయినా మన ప్రయత్నం మనం ఎప్పుడూ చేయవలసిందే. పురుషకారం ఉండాలి. మహామునీశ్వరులైన ముక్తి కోసం ప్రయత్నం చేయవలసిందే కదా. రాసిపెట్టి ఉంటే అదే వస్తుంది అని ఊరుకుంటే ఎవడికి ఏదీ రాదు, ముక్తి అసలే రాదు. అది పూర్తిగా దైవాధీనమే అయినా ధ్యానము, తపస్సు వంటి ప్రయత్నాలు ఉండాల్సిందే కదా. సుఖమో దుఃఖమో పురుష ప్రయత్నం ఉండి తీరాలి. అది లేకుండా ఏదీ సిద్ధించదు. ప్రయత్నం చేసినా సిద్ధించకపోతే అది వేరే సంగతి. దైవం అనుకూలించలేదు మనకు అని ఉపశమనం పొందాలే తప్ప నిందలకు దిగకూడదు. యుద్ధాలలో ప్రధానంగా జయోపలబ్ధి అనేది మంత్రాంగం మీదనో సైన్య సమృద్ధి మీదనో ఆధారపడి ఉండదు. అది పూర్తిగా దైవాధీనం. బలవంతుడు ఓడిపోవచ్చు, బలహీనుడు గెలవనూవచ్చు. అలాగే ధీమంతుడు నష్టపోవచ్చు, బుద్ధిహీనుడు భోగాలను పొందవచ్చు, పిరికివాడికి జయం లభించవచ్చు, మహాశూరుడు పారిపోవచ్చు. అంతా దైవాధీనం, విచారించి ప్రయోజనం లేదు. మన ప్రయత్నం మనం చెయ్యటమే. దుఃఖమే మిగులుతుందో సుఖమే కలుగుతుందో. దుఃఖాలలో ఉన్నప్పుడు దుఃఖాధికులను చూసి, సుఖాలలో ఉన్నప్పుడు సుఖాధికులను చూసి మనల్ని మనం ఓదార్చుకోవాలి, నిగ్రహించుకోవాలి. అంతేగాని ఈ సుఖదుఖాలు అనే శత్రువులకు మనకు మనంగా బందీలం కాకూడదు. రెండు రకాల పరిస్థితులలోనూ ధైర్యం సడలనివ్వకపోవడమే బుద్ధిమంతుల కర్తవ్యం. అధైర్యం వల్ల కలిగే దుఃఖం అన్నింటికీ మించినది. ధైర్యమే సహనశక్తిని ఇస్తుంది. రెండింటినీ సమానంగా చూడగలిగితే సుఖాలకు పొంగిపోవడం కానీ దుఃఖాలకు కృంగిపోవడం కానీ జరగదు. నేను నిర్గుణుడను, నేను అవ్యయుడను అనే స్థితికి చేరుకుంటాడు మనిషి. ఇంద్ర, ప్రాణానికి క్షుత్ పిపాసలు, మనస్సుకి శోకమూర్ఛనలు, శరీరానికి జరా మృత్యువులు వెరసి వీటిని షడూర్ములు అంటారు. వీటికి అతీతుడుగా ఉండడమే శివత్వం. ఇవన్నీ శరీరానివి, నావి కాదు. ఈ శరీరము నేను ఒకటి కాదు, నేను పూర్తిగా విభిన్నుడను అనుకోగలిగితే వాడు సదా సర్వదా సుఖీ, నిత్య సంతోషి. నేను ప్రకృతి కాదు, నేను వికృతి కాదు, నాకు దుఃఖమేమిటి? ఇలా ఆలోచించు. సురాధ్యక్ష, మానసికంగా నిర్మమత్వం అలవర్చుకో. దుఃఖనాశనానికి ఇది మొదటి ఉపాయం. మమత, నాది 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 అనుకోవడం ఇదే పరమదుఃఖం. నిర్మమత అనేది పరమసుఖం. సంతోషాన్ని మించిన సుఖం లేదు. ఇలా మముకోర మమకారాన్ని చంపుకోలేకపోతే పోనీ భవితవ్యం మీద ఖచ్చితమైన వివేకమైనా ఉండాలి. ప్రారబ్ధ కర్మలు అనుభవించవలసినదే, అలా తప్ప అవి నశించవు. యద్భావి తద్భవితవ్యేవ తద్భవత్యేవ, యద్భావి తద్భవత్యేవ. ఇంకా సుఖదుఖాలకు చింతించవలసినది ఏముంది అనే అవగాహనైనా ఉండాలి. నీ స్వబుద్ధితో కానీ దేవతల సహాయంతో కానీ కార్యం సాధించు. ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకో, సుఖాలు పుణ్యక్షయం కోసం, దుఃఖాలు పాపక్షయం కోసం. సంపాదించుకున్న పుణ్యాలు సుఖానుభవ రూపంలో ఖర్చు అయిపోతాయి. సంచిత పాపాలు దుఃఖానుభవ రూపంలో కరిగిపోతాయి. అందుచేత వివేకవంతుడు ఎప్పుడూ సుఖరహిత స్థితినే హర్షిస్తాడు. సురాధిప, బాగా ఆలోచించి నీ ప్రయత్నం నువ్వు చెయ్యి, యథావిధిగా జరగవలసింది జరుగుతుంది అని బృహస్పతి వేదాంత ధోరణిలో సలహా చెప్పి నిర్ణయం ఇంద్రుడికే వదిలివేశాడు. గురుతమ, యుద్ధ ప్రయత్నమే చేస్తాను, మహిషుణ్ణి సంహరిస్తాను. ప్రయత్నం లేకుండా రాజ్యం కానీ యశస్సు కానీ సుఖాలు కానీ దక్కవు గదా. ఏ ప్రయత్నమూ చెయ్యని వాడిని ఎవరూ అభినందించరు. అందుచేత యుద్ధోద్యోగమే చేస్తాను. యతులకు జ్ఞానమే అలంకారం, ద్విజులకు సంతోషమే అలంకారం, ఐశ్వర్యకాంక్షులకు శత్రుసంహార ప్రయత్నమే అలంకారం. ఉద్యమం చేసి లోగడ నముచి బలాది రాక్షసులను సంహరించాను. అలాగే ఈ మహిషాసురుడిని తుదముట్టిస్తాను. గురువర్య, నువ్వే నా బుద్ధిబలం బుద్ధిబలం వజ్రాయుధమే బాహుబలం, హరిహరులు సహాయకులు. నా ప్రయత్నం నేను చేస్తాను, నువ్వు ఆశీర్వదించి రాక్షస సంహారకాలైన మంత్రాలను జపించు. ఈ మాటలకు బృహస్పతి చిన్నగా నవ్వాడు. శచీపతి, యుద్ధానికి దిగమని నిన్ను నేను ప్రేరేపించడం లేదు.
అలాగని నివారించడమూ లేదు. యుద్ధాలలో జయాపజయాలు ఎప్పుడూ సందేహాస్పదాలే. జరగవలసింది జరుగుతుంది. ఇంతే నేను చెప్పగలిగింది. రేపు సుఖమే కలుగుతుందో దుఃఖమే ప్రాప్తిస్తుందో తెలుసుకోగలిగిన పరిజ్ఞానం నాకు లేదు. అదే ఉంటే నా దుఃఖాలను నేను తొలగించుకోగలిగి ఉండేవాణ్ణి కదా. చంద్రుడు శిష్యుడిగా ప్రవేశించి నా భార్యను అపహరించాడు. ఆ రోజుల్లో ఎంత దుఃఖాన్ని అనుభవించానో నీకు తెలుసును కదా. ముల్లోకాలలోనూ నేను చాలా తెలివైన వాణ్ణి అని ప్రసిద్ధి. కానీ ఆ తెలివితేటలు ఏవీ ఆనాడు అక్కరకు రాలేదు. అందుచేత కార్యసిద్ధి కోసం బుద్ధిమంతులు ఏదో ఒక ఉపాయాన్ని ఆలోచించి ప్రయత్నం చేయాలి. కానీ సిద్ధి ఎప్పుడూ దైవాధీనమే, ఇది మరచిపోకూడదు. బృహస్పతి చేసిన ఈ ఉపదేశాన్ని గ్రహించి శచీపతి సవినయంగా నమస్కరించి సెలవు తీసుకున్నాడు. సరాసరి బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళాడు. మహిషాసురుడు దండెత్తిరానున్న విషయం చెప్పి సహాయం అభ్యర్థించాడు. శంకరుణ్ణి వెంట తీసుకుని విష్ణుమూర్తి సన్నిధికి వెళదాం, బాగా ఆలోచించి ఒక నిర్ణయం తీసుకుందాం. బలాబలాలు అంచనా వేసుకోకుండా వివేకాన్ని విడిచిపెట్టి సాహసానికి దిగేవాడు పతనమైపోతాడు. కాబట్టి మనం అలా చేయవద్దు, విష్ణుమూర్తితో ఆలోచిద్దాం అని బ్రహ్మదేవుడు సలహా ఇచ్చాడు. అష్టదిక్పాలకులు, ఇంద్రుడు, చతుర్ముఖుడు, శంకరుడు అందరూ కలిసి విష్ణుమూర్తి సన్నిధికి వెళ్ళారు. యుద్ధమే కర్తవ్యమని, భయపడవలసిన పని లేదని, మహిషాసురుణ్ణి సంహరిద్దామని మధుసూదనుడు ప్రకటించాడు. వెంటనే ఎవరి వాహనాలను వారు అధిరోహించి మహాసేనా సమేతులై కథన రంగానికి బయలుదేరారు. ధన్యుడిని. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.